శ్రోతలందరికీ నమస్కారం అండి. గుర్తింపు. ఒక రాజ్యసభకు ఒక అపరిచితుడు ఉద్యోగం అడగటానికి వచ్చాడు. నీ విశేషమేమిటి అని అడిగితే, మనిషి అయినా జంతువైనా నేను ముఖం చూసి వారి గురించి చెప్పగలుగుతాను అని చెప్పాడు. రాజు అతన్ని తన అశ్వాలకు అధిపతిని చేశాడు. కొన్ని రోజుల తర్వాత రాజు అతడిని తనకు అన్నిటికంటే ప్రియమైన ఖరీదైన గుర్రాన్ని చూపించి అడిగాడు. అప్పుడు అతను, ఇది జాతి గుర్రం కాదు అని అన్నాడు. రాజు చాలా ఆశ్చర్యపోయాడు. అడవి నుంచి గుర్రపువాడిని పిలిపించి అడిగితే అతడు, గుర్రం జాతిదే కాని ఇది పుట్టగానే దాని తల్లి చనిపోయింది, దీనిని ఆవు పాలు పోసి పెంచామని చెప్పాడు. రాజు తన ఉద్యోగిని పిలిచి, నీకు ఈ సంగతి ఎట్లా తెలుసు అని అడిగాడు. అప్పుడు అతడు, ఇది గడ్డి తినేటప్పుడు ఆవులాగా తలకాయ కిందకని తింటుంది, జాతి గుర్రం అయ్యుంటే దానా నోట్లోకి తీసుకుని తలెత్తి తినేది అని చెప్పాడు. రాజుకు అతడి కౌశలం చూసి చాలా సంతోషం వేసింది. అతడికి బోలెడు ధాన్యం, నెయ్యి, కోళ్ళు, కోడిగుడ్లు ఉదారంగా పంపించాడు. అతన్ని రాణి భవంతికి ఉద్యోగిగా పెట్టాడు. కొన్ని రోజుల తర్వాత అతడు రాణి గురించి అడిగాడు. అప్పుడు ఉద్యోగి చెప్పాడు, ఆమె తీరుతెన్నులు, వ్యవహారం రాణిలాగానే ఉన్నాయి, కానీ ఆమె పుట్టుకతో రాణి కాదు అని. రాజు కాళ్ళ కింద భూమి కదిలిపోయినట్టయింది. అతడు తన అత్తగారిని పిలిచి విషయం చెప్పాడు. అప్పుడు అత్తగారు అన్నది, నిజం ఏంటంటే మీ నాన్నగారు మా వారిని, అంటే మా అమ్మాయి పుట్టినప్పుడే సంబంధం అడిగాడు. కానీ మా కూతురు పుట్టిన 6 నెలలకే చనిపోయింది. అప్పుడు మేము రాజ సంబంధం కోసం ఒక వేరే పిల్లను తెచ్చి కూతురుగా పెంచుకున్నాం అని చెప్పింది. రాజు మళ్ళీ తన ఉద్యోగిని అడిగాడు, నీకెట్లా తెలిసింది అని. అతను చెప్పాడు, రాణి నౌకర్లతో వ్యవహరించే విధానం చాలా సౌమ్యంగా ఉంది. ఒక రాణి స్థాయి ఇతరులతో వ్యవహరించే పద్ధతి ఒకటుంటుంది, అది రాణిగారిలో ఎక్కడా లేదు. రాజు మరొకసారి ఇతడి దృష్టిలోని నైపుణ్యానికి సంతోషపడి చాలా గొర్రెలు, మేకలు కానుకగా ఇచ్చి తన దర్బారులో నియమించుకున్నాడు. కొంతకాలం గడిచాక రాజు ఆ ఉద్యోగిని పిలిచి తన గురించి అడిగాడు. ఉద్యోగి, నా ప్రాణాలకు అభయం ఇస్తే చెప్తాను అని అన్నాడు. రాజు మాటిచ్చాడు. అతడు, మీరు రాజు కాదు, రాజు కొడుకు కాదు, మీ వ్యవహారం రాజులాగా లేదు అని అన్నాడు. రాజుకు చాలా కోపం వచ్చింది. కానీ అభయం ఇచ్చేశాడు కదా, ఏమీ చేయలేడు. అందువల్ల నేరుగా తన తల్లిని పిలిచాడు.
తల్లి అన్నది, ఇది నిజమే నాయనా, నువ్వు ఒక రైతు కొడుకు, మాకు పిల్లలు లేనందువల్ల నిన్ను దత్తత తీసుకుని పెంచుకున్నాము అని చెప్పింది తల్లి. రాజా ఆ ఉద్యోగిని పిలిచి, నీకు ఈ విషయం ఎట్లా తెలుసు అని అడిగాడు. అప్పుడు ఉద్యోగి, రాజు ఎవరికైనా కానుకలు ఇస్తే వజ్రాలు, ముత్యాలు, నగలు, నట్రా ఇస్తారు. కానీ మీరు గొర్రెలు, మేకలు, తిని తాగే వస్తువులు కానుకలు ఇస్తున్నారు. ఈ పద్ధతి రాజులది కాదు, రైతువారిదే అవుతుంది అన్నాడు. మనిషి దగ్గర ఎంత ధనము, సంపదలు, సుఖము, సమృద్ధి, వైభవము, శక్తి ఉన్నా కూడా ఇదంతా బయటికి కనిపించడానికే అవుతుంది. మనిషి నిజమైన గుర్తింపు, సాధనం అతని యొక్క వ్యవహారంలోనే కనిపిస్తుంది అని చెప్పాడు ఆ మనిషి. రాజు ఎంతో సంతోషించాడు. కథ బాగుంది కదండి. ఇక కథ కంచికి, మనం ఇంటికి. నమస్తే.